హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు నేను శనగపప్పు టమాటా కర్రీ ఎలా చేయాలో చెప్తా. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, చాలా తేలికగా చేసే వంటకాలలో ఇదొకటి. దీనికి కావలసిన పదార్థాలు: అరగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు. శనగపప్పు తొందరగా కర్రీ చేసేయాలంటే ఒక రెండు విజిల్లు ఉడికించుకున్నా పర్వాలేదు. పెద్ద నాలుగు టమాటాలు, ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కావాలంటే ఒక రెండు పచ్చిమిరపకాయలన్నా వేసుకోవచ్చు, కొంచెం పసుపు వేసేసి ఆనియన్ రెడ్ కలర్లో అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆ శనగపప్పు వేసి అందులో ఒక గ్లాసు వాటర్ వేసేసి మూత పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడే ఉప్పు కారం వేయొద్దు. ఉప్పు కారం వేయడం వల్ల శనగపప్పు అనేది ఉడకదు. కొంచెం ఉడికిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న టమాటా వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఫస్ట్ టమాటా అయినా ఉప్పు అయినా కారం అయినా వేసామంటే అస్సలు శనగపప్పు ఉడకదు. తొందరగా కావాలంటే మనం ఈ శనగపప్పు కుక్కర్లో వేసి ఒక రెండు మూడు విజిల్లు వేసిన తర్వాత కూడా కలిపేయచ్చు. ఉడికింది టమాటా, శనగపప్పు ఉడికింది. ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర వేసేసి కలిపేయండి. శనగపప్పు బదులు మనం కాబూల్ శనగలు వాడచ్చు, మీల్ మేకర్ వాడచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ కందిపప్పే కాకుండా శనగపప్పుతో కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోనైనా చపాతీలోనైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలా కొంచెం పప్పు పప్పు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మెత్తగా ఉడికితే బాగుండదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. Thank you for watching.